నటి నయనతారకు ఇప్పటికే కవల మగబిడ్డలు ఉండగా ఆమె కవల ఆడపిల్లలతో ఉన్న దృశ్యాలని విఘ్నేష్ శివన్ పోస్ట్ చేశారు. తమిళ సినీ పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్ నయనతార. ప్రస్తుతం ఆమె వయసు 40 దాటినా నెంబర్ 1 హీరోయిన్గా కొనసాగుతుంది. తమిళంతో పాటు మలయాళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో నటిస్తూ బిజీగా ఉంది. నటి నయనతారకు 2022లో వివాహం జరిగింది. ఆమె తన ప్రియుడు విఘ్నేష్ శివన్ను వివాహం చేసుకుంది. వివాహం తర్వాత 4 నెలల్లోనే కవల పిల్లలకు తల్లి అయ్యారని ప్రకటించింది. అందరినీ ఆశ్చర్యపరిచింది. అది పెద్ద వివాదమైంది. తర్వాత ఆమె సరోగసి ద్వారా కవల మగబిడ్డలకు జన్మనిచ్చినట్లు తెలిసింది. తన కవల మగబిడ్డలకు ఉయిర్, ఉలగం అని పేరు పెట్టిన నయనతార వారిపై తనకున్న ప్రేమను చాటుకున్నారు. ప్రస్తుతం నయనతార కుమారులకు 2 ఏళ్లు. కుమారులు నడవడం మొదలుపెట్టిన ఈ సమయంలో నయనతార భర్త విఘ్నేష్ శివన్ ఒక వీడియోను పోస్ట్ చేసి అభిమానులను ఆశ్చర్యపరిచారు. ఆ వీడియోలో నయనతార కవల ఆడపిల్లలతో కనిపిస్తున్నారు. ఈ వీడియో చూసిన అభిమానులు మళ్లీ కవల పిల్లలా అని షాక్ అయ్యారు. నిజానికి ఆ వీడియో ఏఐ సాంకేతికతో రూపొందించబడింది. అది అచ్చం ఒరిజినల్ లాగా ఉండడంతో అభిమానులు కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ వీడియోలోని కవల ఆడపిల్లలు నయన్ ముఖ కవలికలతో చాలా అందంగా ఉన్నారు. దీన్ని ఇన్స్టా స్టోరీలో షేర్ చేసిన విఘ్నేష్ శివన్ కొన్నిసార్లు ఏఐ కూడా చాలా అందంగా ఉంటుందని వ్యాఖ్యానించారు. దీన్ని చూసిన అభిమానులు ఆ వీడియోలో విఘ్నేష్ శివన్ కూడా చేర్చి ఉంటే బాగుండేదని కామెంట్ చేస్తున్నారు.